నమస్తే, NK24 TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఏదైతే మరి ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో భూభారతి తోటి అనేక సమస్యలు పరిష్కారం అవుతాయని స్వయంగా ముఖ్యమంత్రి మరి దీన్ని ప్రకటించడం జరిగింది. భూభారతిలో మరి విలేజ్ రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి రైతుల దగ్గర నుంచి అప్లికేషన్స్ తీసుకొని దాదాపుగా ఇప్పటికీ 2 నెలల కంటే ఎక్కువగా అవుతుంది. సర్వే చేశారు, అప్లికేషన్స్ తీసుకున్నారు. కానీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఏదైతే ఉందో అది నత్తనడకన కొనసాగుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో మరి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఇప్పటికీ మరి గ్రామ పంచాయతీ ఆఫీసర్లని ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ ఏదైతే రెవెన్యూ చట్టాలను కూడా కొంత సవరిస్తూ మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మళ్ళీ విఆర్ఏలను జీపీఓలుగా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఒక మండలానికి సంబంధించినటువంటి కొన్ని గ్రామాలలో మరి ఆ సమస్య అంతా కూడా, రెవెన్యూ సమస్య అంతా కూడా గతంలో విఆర్ఓ చూసుకున్నటువంటి, విఆర్ఓ విఆర్ఏలు చూసుకునేటువంటి పరిస్థితి ఉండే. ఇక ఆ రేవంత్ సర్కారు వచ్చిన తర్వాత దీన్ని మళ్ళీ ఫుల్ఫిల్గా చేసి మళ్ళీ ఇప్పుడు భూభారతి అనేటువంటి చట్టాన్ని తీసుకొచ్చి అందులో పేదలకి ఉచితంగా మరి రిజిస్ట్రేషన్ ప్రక్రియ, మిగతా ఏదైతే ఉన్నాయో విరాసతులు కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కానీ ఈ పనంతా కూడా నత్త నడకనే కొనసాగుతూ ఉన్నది. ఇది ప్రధానంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలో అయితే అనేక మండలాలలో అయితే ఇదే ఆ వ్యవహారం కొనసాగుతూ ఉంది. కానీ బెల్లంపల్లి నియోజకవర్గంలోని నెన్నెల మండల కేంద్రంలో అయితే పైసలు ఇయ్యందే ఫైళ్లు కదులుతలేవు. నెన్నెల మండల కేంద్రంలో రెవెన్యూ మరి సంబంధించినటువంటి ఆఫీస్లో డబ్బులు ఇస్తే గానీ ఫైళ్లు కదలేని పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. గుట్టలు గుట్టలుగా ఫైల్స్ తీసుకుపోయి అక్కడ పెట్టారు. ఇప్పటికి ముగ్గురు ఎంఆర్ఓలు మారారు, కానీ ఎక్కడ కూడా పేద రైతులకు న్యాయం జరగట్లేదు. కార్యాలయాల చుట్టూ తిరిగి అలసిపోతున్నా ఉన్నారు. ఏదైతే రెవెన్యూ సదస్సులలో అప్లికేషన్స్ పెట్టుకొని డైరెక్ట్గా ఎంఆర్ఓకి ఆర్ఐకి అప్రోచ్ అయితే పట్టలనేటి కావట్లేదు. కానీ ప్రైవేట్ వ్యక్తులను పట్టుకొని పోయి కొంత డబ్బు సమర్పించుకునేది ఉంటే ఆ డబ్బు కాస్త మండల రెవెన్యూలో ఉన్నటువంటి అధికారులంతా కూడా తలా ఇంత పంచుకొని ఇట్లా ఏదైతే ప్రైవేట్ వ్యక్తి ద్వారా వెళ్ళేటువంటి ఫైల్స్ని వాళ్ళు కంప్లీట్ చేసి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అంటే ఈ మండలంలో ఆ ప్రైవేట్ వ్యక్తికి ఉన్నంత పవర్ ఒక ప్రభుత్వ ఉద్యోగులకు కూడా లేదు. ఎందుకంటే ఈ ప్రైవేట్ వ్యక్తి డబ్బులు తీసుకొని ఈ రైతుల దగ్గర ఏదైతే రిజిస్ట్రేషన్కు సంబంధించినటువంటి ల్యాండ్ డాక్యుమెంట్స్ ఇవన్నీ సరిచేసి ఈయన పట్టుకొని పోగానే కథ మీద అక్కడ ఎంఆర్ఓ కానీ ఆ రెవెన్యూ సంబంధించిన ఆర్ఐలు మిగతా అంతా కూడా ఇది చేసి సాయంత్రం పూట వచ్చేటువంటి డబ్బులను అయితే వసూళ్ల పర్వం అయితే కొనసాగుతున్నదని ఇది జగమెరిగిన నగ్న సత్యం ఇది.
కానీ దీన్ని ఎవరు ఒప్పుకోరు. కానీ ఇన్ని రోజులుగా భూభారతిలో వచ్చినటువంటి అప్లికేషన్స్ని ఎందుకు మీరు పరిష్కరించలేకపోతున్నారు? ఎందుకు అప్లికేషన్ తీసుకున్నారు మీరు? బయట ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తులు విరాసతులు చేసుకున్నటువంటి వాళ్ళు డైరెక్ట్గా వెళ్తుంటే అవుతా ఉన్నాయి. కొంతమంది అనేక ఇబ్బందులతోటి తెలిసి తెలియక వాళ్ళకి ఏదో సమస్యల వలన ఈ అప్లికేషన్స్ భూభారతిలో అయితే అని చెప్పేసి ప్రభుత్వం అవకాశం కల్పిస్తే, ఆ ప్రభుత్వం కల్పించిన అవకాశాన్ని అధికారులు సర్వేల పేరుతోటి, ఎంక్వైరీల పేరుతోటి, రాజకీయ నాయకులు ఇచ్చే రిపోర్ట్ల పేరుతోటి వాళ్ళని ఎగరగొట్టే ప్రయత్నం చేసి ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇప్పటికి కూడా ఈ నెన్నెల మండల కేంద్రంలో రాజకీయ నాయకులు ఫైనల్ చేసి ఇస్తేనే పట్టాయ అంటూ కార్యక్రమాలు కనబడతా ఉన్నాయి. అంటే ఒక జీతాలు తీసుకొని పనిచేసేటువంటి సందర్భంలో రాజకీయ నాయకుడు ఇచ్చేటువంటి రిపోర్ట్ మీకు ఫైనల్ అవుతుంది, కానీ ఒక అధికారి ఆ రిపోర్ట్ని ఫైనల్ చేయలేకపోతున్నారు. అంటే పరిపాలన ఎట్లా ఉందో ఒకసారి ఆలోచించండి. ఇక రెవెన్యూ రీసెంట్గా కూడా ముఖ్యమంత్రి జీపీఓ ఆఫీసర్స్ని అపాయింట్మెంట్ చేసే క్రమంలో కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే ప్రజల్లో కొంత చులకన భావం ఉంది, ఎక్కువగా డబ్బులు తీసుకుని లంచాలు తీసుకున్నటువంటి ఏదైనా సిస్టమ్ ఉంది అంటే అది రెవెన్యూ సిస్టమ్. ఈ విధానాన్ని మరి జీపీఓస్ మొత్తం మార్చాలని చెప్పేసి హాట్ కామెంట్స్ చేయడం జరిగింది. కానీ ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో చేతులు తడపందే వారికైతే అసలు ఏ పని కూడా కాదు. కనీసం ఇప్పటి వరకు తీసుకున్నటువంటి భూభారతిలో తీసుకున్న అప్లికేషన్స్ కూడా దొరకట్లేదు. అంటే ఆ ఫైల్స్ని ఎక్కడ పడేసినా వారికి తెలియదు. కానీ ఒక ప్రైవేట్ వ్యక్తి పట్టుకొని పోతే మాత్రం ఆ ఫైల్స్ ఎక్కడున్నా కూడా ఇమ్మీడియట్లీ జూనియర్ అసిస్టెంట్లు, సీనియర్ అసిస్టెంట్లు, ఆర్ఐ, డిప్యూటీ తహసీల్దార్, మరి ఎంఆర్ఓ స్పందించి ఆ ఫైల్ని కరెక్ట్ చేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ పెట్టి వెంటనే విత్ ఇన్ ఒక 4-5 డేస్లోనే రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళ చేతిలో ఫైనల్ పట్టా పెట్టడం జరుగుతూ ఉంది. అంటే ఏదైతే డైరెక్ట్గా ఇప్పుడు వెళ్ళి ఆ పట్టాలు చేసుకున్నటువంటి కార్యక్రమాలలో రైతులకు కానీ యువకులకు కానీ ఎక్కడ కూడా ఆఫీసర్స్ సపోర్ట్ చేయట్లేదు. అంటే ఇలా ఉంది. అంటే చదువుకున్నోని కంటే ఏదైతే ఈ డైరెక్ట్గా వెళ్ళి బినామీలుగా మారి ఆ డబ్బులు ఇచ్చి సమర్పించే వానికి ఉన్నంత విలువ ఈ రోజు ఇక్కడ చదువుకున్న యువకులకు కావచ్చు, ఇంకా పేద రైతులకు ఇవ్వట్లేదు. మరి ఈ వీళ్ళకు జీతాలు ఎవరు ఇస్తున్నారు? ప్రభుత్వం ఇస్తా ఉంది. ప్రజలు పన్నులు కడితే ఆ జీతాలు వస్తా ఉన్నాయి. అంటే ఇక్కడ ఏదైతే జీతాలు మనకు ప్రజల ద్వారా మన జీతం వస్తున్న విషయాన్ని మర్చిపోయి కేవలం రాజకీయ నాయకుల ద్వారానే వస్తుంది అన్నటువంటి కోణంలో మీరు ఎంక్వైరీలు చేసి ఆ ఇబ్బందులకు గురి చేసి ఆ ఫైల్స్ మొత్తం ఆపి అసలు ఫైల్స్ దొరకట్లేదు, ఎవరి ఫైల్ ఎటు పోయిందో అర్థమైతలేదు. ఇప్పటికి నెన్నెల మండల కేంద్రంలో ముగ్గురు ఎంఆర్ఓలు రావడం జరిగింది ఈ భూభారతి రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేసినప్పటి నుంచి. అంటే ఒక్కొక్క ఎంఆర్ఓ తెలుసుకునే స్టేజ్ వరకే వెళ్ళిపోవడం, అనివార్య కారణాల వల్ల మధ్యలో ఒక ఎంఆర్ఓ మృతి చెందడం అనేది విషయం మనకు తెలిసిన విషయమే అంతా కూడా. సో ఇట్లా అంటే డబ్బులు ఇస్తే ఫైల్ రేపు పొద్దున్న రెడీ అయిపోతుంది, వాళ్ళే మొత్తం వెతుకుతారు, వెతికి చూస్తారు, పెడతారు.
ఇట్లా ఈ కొనసాగుతా ఉన్నది. ఇది ఈ వ్యవహారం మొత్తం మార్చుకోవాలి. భూభారతిలో వచ్చినటువంటి ఒక ప్రభుత్వము, వాళ్ళు ఎన్నికల డిక్లరేషన్లో హామీ ఇచ్చారు, ప్రభుత్వం మీకు అవకాశం కల్పించింది, పేదవాళ్ళకు అవకాశం కల్పించింది, పట్టాలు చేసుకోవడం కోసం వాళ్ళకి అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. వాళ్ళు ఓటు రూపకంగా ప్రభుత్వాన్ని నిలబెట్టుకుంటే ఆ ప్రభుత్వాలు వీళ్ళు ప్రభుత్వాలకు ప్రజలు పన్నులు కడితే మీకు జీతాలు వస్తా ఉన్నాయి. మీరు ఇక్కడ ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయలేక కేవలం ప్రైవేట్ వ్యక్తులు తీసుకొచ్చే ఫైల్, అసలు ఈ ప్రైవేట్ వ్యక్తులని ఆ ఆఫీసులలోకి ఎందుకు రాణిస్తారో నాకు అర్థమైతలేదు. ఏ ప్రభుత్వం వచ్చినా ఈ ప్రభుత్వ ప్రైవేటు మరి అధికారులే, మరి ఈ ప్రైవేటు వ్యక్తులే ఆ ఆఫీసు దందాలు చేస్తా ఉన్నారు. కోట్ల రూపాయలు కొల్లగొట్టి ఈ రోజు ప్రజల దగ్గర నుంచి తీసుకునేటువంటి ప్రయత్నం కొనసాగుతా ఉన్నది. అంటే ఇంత దారుణాలు జరిగినా కూడా ఆర్డీఓ వస్తాడు, ఎంక్వైరీ చేస్తాడు, వెళ్ళిపోతాడు. కలెక్టర్ వస్తారు, ఎంక్వైరీ చేస్తే వెళ్ళిపోతాడు. కానీ ఇలాంటి ఒక్కటి కూడా జరగట్లేదు. ఈ రీసెంట్ గా ఈ కొన్ని రెవెన్యూ ఆఫీసులలో ఇప్పటికీ ఏసీబీ దాడి చేస్తా ఉన్నది. ఎంత ఏసీబీ దాడి చేస్తే అంత ఎక్కువగా మరి డబ్బులు తీసుకొని దొరికిపోయేటువంటి ప్రయత్నాలే కనబడతా ఉన్నాయి. కానీ ఒక పేద ప్రజలని గౌరవిద్దామనేటువంటి ఆలోచన అయితే ఇప్పటి వరకు ఏ అధికారులు చేయట్లేదు. నెన్నెల మండల కేంద్రంలో అయితే అసలు ఒక్క కొన్ని ఏదో నామ మాత్రంగా భూభారతిలో ఫ్రీగా చేసినామని చెప్పుకోవడం కోసం కొన్ని చేసి మిగతా ఫైల్స్ మొత్తం అక్కడే ఆపిండ్రు. ఏమన్నా రైతు పోయి పలానా నాది చూడాలి అంటే రేపు రాపో, ఎల్లుండి రాపో, ఇప్పుడు లేదు, నీ ఫైల్ దొరుకుతలేదు, నీకు అది లేదు, ఇది లేదు అంటే రెవెన్యూ సదస్సు పెట్టే మీరు ఆ డాక్యుమెంట్స్ తీసుకున్నప్పుడు ఆ ఫైల్స్ మీకు ఎట్లా దొరికాయి? సో ఇది అంటే రైతులని ఏదో ఒక విధంగా బయటికి పంపించి లోకల్లో ఉన్నటువంటి చిన్న చిన్న లీడర్లు పోయేది ఉంటే మాత్రం పని చేసుకొని వచ్చేటువంటి పరిస్థితి కనబడుతుంది. అంటే లీడర్లేనా ఇక రెవెన్యూ ఆఫీస్ అంటే లీడర్లకు పనిచేయడమేనా? పేద ప్రజలకు పనిచేయరా? చదువుకున్న వ్యక్తులకు పనిచేయరా? ఈరోజు డిగ్రీలు పీజీలు చదువుకొని ఆఫ్టర్ ఆల్ ఈ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ రికమెండేషన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు నెన్నెల మండల కేంద్రంలో మీరు కల్పిస్తున్నారు అంటే ఇది ఎంత దౌర్భాగ్యం. అంటే మీరు ఏం చెప్తా ఉన్నారు? చదువుకోకరా భయ్, ఇట్లా రాజకీయాలు నేర్చి ఈ రాజకీయాలు మరి ఇట్లా దొంగ రాజకీయాలు చేయాలి, వాళ్ళు చెప్తే రికమెండ్ చేస్తే మేము చేసుకుంటామని అటువంటి ప్రయత్నాలు కొనసాగుతా, అంటే రికమెండేషన్సే కొనసాగుతా ఉన్నాయి. కానీ డైరెక్ట్ వ్యక్తి పోయి మన సమస్య చెప్పేటుంటే పరిష్కరించలేనటువంటి దిశలో మండల ఆఫీస్కి వెళ్తే అసలు ఇబ్బంది అనిపిస్తుంది, బాధాకరమైన విషయం. ఆ లీడర్ వస్తాడు, ఆయన గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఫైల్స్ పట్టుకొని అక్కడ దగ్గర సంతకాలు చేసుకొని వెళ్ళిపోతాడు. అంటే మీరు ఈ లీడర్స్ కి ఇట్లా పని చేయడం ద్వారా వాళ్ళు అక్కడ పేద ప్రజల ఓట్లు దోచుకుంటా ఉన్నారు. అంటే డైరెక్ట్ పర్సన్ టు పర్సన్ వస్తే మీరు పని చేయలేరా? ఎందుకు పని చేయరు నాకు అర్థం కాదు. ఆ లీడర్లు ఏమైనా మీకు ఇస్తున్నారా? లీడర్లకే పని చేస్తున్నారు అంటే లీడర్లు మీకు లంచాలు ఇచ్చినట్టే కదా. ఇక్కడ ఇంత దౌర్జన్యం జరిగినా కూడా, ఇంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నా కూడా దీనిపైన ఉన్నతాధికారులు స్పందించరు. మాట్లాడినోడు వేస్ట్ గా అవుతాడు.
చాలా దరిద్రాలు జరుగుతూ ఉన్నాయి. ఇదేగాక అనేక సమస్యలు ఎదుర్కొంటున్నా ఉన్నారు. ఇంకా తెల్లంగి వేసుకున్నానికే విలువ అంటే డిగ్రీలు పీజీలు చదువుకొని అక్కడ పోయేది ఉంటే వేస్ట్ ఇక వాడంతా. సో ఇలాంటి దౌర్భాగ్య స్థితిని ఎందుకు ఇంకా రెవెన్యూ డిపార్ట్మెంట్లో కొనసాగిస్తున్నారు? వాళ్ళకి కొమ్ములు ఉన్నాయా తెల్లంగి వేసుకుని వచ్చడానికి ఏమన్నా? అంటే ఇట్లా ఈ వాళ్ళు తీసుకొచ్చే ఫైల్ మాత్రం కరెక్ట్, అది రాంగ్ ఉన్నా కూడా పోగానే సంతకాలు చేసి మేము చూసుకుంటామని చెప్పేసి పంపించి 2-3 రోజుల్లో వాళ్ళకి అయిపోతుంది. సామాన్యమైన రైతు తన పొలం పనులు, వ్యవసాయ పనులు వదిలేసుకొని వచ్చి మీ చుట్టూ తిరిగేది ఉంటే కనీసం పాపం అనిపించట్లేదు మీకు. అంటే మీ ఇళ్ళ మీ గతంలో మీ తాత తండ్రులు వ్యవసాయం చేస్తారా లేదా డైరెక్ట్ మీ ఉద్యోగానికి వచ్చిండ్రా? ఒక రైతును గౌరవించలేనటువంటి ఆఫీసర్స్ మీకు ఎలాంటి మేనర్స్ ఉన్నది నాకు అర్థం అవ్వట్లేదు. అసలు రైతులను గౌరవించలేని వాళ్ళు ఇంకెవరిని గౌరవిస్తారు మీరు? రైతుల వల్లనే కదా మీకు జీతాలు వచ్చేది. ఇంత దౌర్జన్యం, ఇంత వ్యవస్థ జరిగినా కూడా ఇంకా రాజకీయాల వైపే, ఇంకా రాజకీయాల కోణంలోనే మీరు ఆలోచించి రాజకీయ నాయకులు ఎక్కడ మీ పదవులు పోగొడతారో, మీ జాబులకు ఇబ్బంది చేస్తారో సామాన్యుడు తలుచుకునేది ఉంటే ఇంకెంత ఇబ్బంది అవుతుందో మొన్న నేపాల్లో చూశారు. నేపాల్ పార్లమెంటు, ప్రభుత్వం, మంత్రులని, అధికారులను ఉరికిచ్చి ఉరికిచ్చి తన్నే రోజులు ఇండియాలో కూడా వస్తుంది. డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అయింది, కొంతమంది చలాలను కట్టిండ్రు, మరి కొంతమంది అసలు డాక్యుమెంట్స్ దొరకట్లేదు, అప్లికేషన్స్ పెట్టుకుని రైతులు తిరిగిపోతా ఉన్నారు. సో ఇట్లా విసిగిపోయిన రైతులు ఆ లోకల్ రాజకీయ నాయకులను తీసుకుని వచ్చి వెంటనే అక్కడ చేసి, అంటే ఈ రాజకీయ నాయకులు ఏదో ఆ ఫైల్ని మొత్తం వెతికి పెట్టినట్టుగా ఇలా రాగానే ఫలానా మన XYZ మా ఫైల్ కావాలనగానే ఈయన ఒకట ఆ డ్యూటీ మొత్తం అది ఆ ఫైల్ మొత్తం పక్కకు పడేసి ఈ ఫైల్ వెతికి అక్కడ తీసుకుపోయి సరి చేసి ఇచ్చి ఆ ఫైల్ని చేయించుడు. ఇక ఈ ప్రజలు ఏమనుకుంటారు అంటే ఇక ఈయన రాగానే నా ఫైల్ అని అనుకుంటారు. అంటే ఈ పని మనం కూడా చేసుకోవచ్చు, కానీ మన మాట వినరు. వీళ్ళు ముందే మండల ఆఫీసులో మొత్తం వీళ్ళంతా సిండికేట్ అయి ఉంటారు. కొన్ని ఫైల్స్ చేసి రైతులు పలానా రైతులు వచ్చేది చేయొద్దని చెప్పేసి. అంటే ఇంత నీచమైన రాజకీయాలు, ఇంత నీచమైన వ్యవస్థ, ఇంత దౌర్భాగ్యమైనటువంటి వ్యవస్థ ఈ నెన్నెల మండలంలో కొనసాగుతా ఉన్నదంటే నిజంగా నాకు సిగ్గనిపిస్తా ఉన్నది. చదువుకున్న ఆ యువకులకు గౌరవం లేదు, రైతులకు గౌరవం లేదు. కేవలం ఇక ఏ పార్టీ అధికారంలో ఉంటే వాడిని జోకెటానికి తప్ప ఇంకెవ్వనికి ఇక్కడ ఎవరికి కూడా మీకు ఇక్కడ గౌరవం లేదు. ప్రైవేటు వ్యక్తులు ఫైల్స్ పట్టుకొస్తే అసలు ప్రైవేటు వ్యక్తులు ఫైల్స్ ని మీరు ఎట్లా యాక్సెప్ట్ చేస్తున్నారు ఎంఆర్ఓ గారు? అసలు నాకు చెప్పాలి మీ సమాధానం. వాళ్ళు మీకు నిజంగానే ఈ ఫైల్స్ మొత్తం తీసుకొచ్చి మీకు ఇస్తే అంటే ఈ రైతులు ఇచ్చే ఫైల్స్ కాదా? రైతులకు అవగాహన కల్పించాల్సిన అవసరం మీకు లేదా? రైతులతో మాట్లాడాల్సిన అవసరం లేదా? డైరెక్ట్ రైతు యొక్క సమస్య మీరు పరిష్కరించలేరా? ఇదేనా మన సంస్కారం? ఇదేనా మన చదువులు? ఇదే మన డిగ్రీలు? ఇదేనా మన పీజీలు? ఇదే మన ఉద్యోగాలు?
ఇంకా కూడా రాజకీయ నాయకుల మాటలు విని ఇంకెన్ని రోజులు ఈ దేశాన్ని వెనక్కి నెడతారు? కొంతమంది ఆఫీసర్స్ చేయబట్టే కొంతమంది రాజకీయ నాయకులు తయారై ఈ దేశాన్ని దోచుకొని తింటా ఉన్నారు. మీరు సిన్సియర్గా కరెక్ట్గా ఫైల్ టు ఫైల్ పనిచేస్తే మీరు ఇవాళ ఎవరికి భయపడాల్సిన అవసరం ఉండదు. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంతమందికే నెన్నెల మండల కేంద్రంలో కొంతమంది మోచేతి నీళ్లు తాగుతున్నట్టుగా నాకు సమాచారం ఉంది. కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు ఫైల్ చేస్తూ మరియు ఆ వ్యక్తి ద్వారానే ఫైళ్లు రావాలని చెప్పేసి మీరు చేస్తా ఉన్నారు. ఆ వ్యక్తి ఏంటిది, ఈ వ్యవస్థ ఏంటిదో, దీని సంగతి ఏంటిదో తెలుస్తుంది ఖచ్చితంగా కూడా. దీనిపైన మరిన్ని సమాచారాలు కూడా అన్ని డైరెక్ట్ గా మండల ఆఫీస్కే వెళ్ళి ఎంఆర్ఓ దగ్గర కూర్చొని దీనిపైన మాట్లాడి అసలు భూభారతిలో ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి, ఎందుకు పరిష్కరించలేకపోతున్నారు, ఏంటి టైం సరిపోతలేదా మీకు? అందరికి కూడా అదే డ్యూటీ కదా. రైతులు ఇలా పొలాలకు వెళ్ళేది ఉంటే కొంచెం పని మిగిలితే ఆయనతో చేసుకొని వెళ్తారు రాత్రి అయినా కూడా. ఇక మనమేదో మొత్తం ఆ చెక్కుల మీద సంతకాలు పెడుతున్నాం అంటే మీరు కరెక్ట్గా పనిచేసేది ఉంటే ఎందుకు ఫైల్స్ అక్కడ పెండింగ్ ఉంటాయి? కేవలం ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు, రాజకీయ నాయకులే, డబ్బున్నోనికి కార్లు వేసుకొని వచ్చినోనికే మీరు వత్తాసు పలుకుతూ, అంటే వాళ్ళు ఏమైనా మీకు ఎక్కువ ఇస్తున్నారా, వాళ్ళు ఏమైనా మీకు జీతాలు ఇస్తున్నారా? ఇక్కడ సామాన్యమైన ప్రజలు మీకు కనిపించట్లేదా? ఆర్డర్ వైజ్ గా మీరు ఆ పని చేయాలి. అప్పుడు చేసినప్పుడు ఎవరి రికమెండేషన్ అవసరం ఉండదు, ఎవరిని తీసుకురావాల్సిన అవసరం ఉండదు మండల కేంద్రంలో. ఎందుకు? రైతులు కరెక్ట్ డాక్యుమెంట్స్ పట్టుకొస్తున్నారు కదా, డాక్యుమెంట్స్ పట్టుకొని రానప్పుడు పలానా డాక్యుమెంట్ కావాలని చెప్తే వాళ్ళు తీసి సరి చేసుకొని పట్టుకొస్తారు. అంటే ఇలా చిన్న చిన్న తప్పిదాల వల్ల, మీలాంటి వాళ్ళ వల్ల, ఇలాంటి వ్యవస్థ వల్ల ఇక్కడ దొంగ రాజకీయ నాయకులు తయారవుతా ఉన్నారు. అంటే ఇలాంటి వాళ్ళకి మీరు వత్తాసు పలకడం ద్వారా ఏమైతుంది అంటే ఈరోజు వాళ్ళు అధికారంలోకి వచ్చి ఇక్కడ ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. అంటే నీతిగా నిజాయితీగా చదువుకున్న వాళ్ళకి ఇక్కడ విలువ లేకుండా కనబడతా ఉన్నది. దీనిపైన భూభారతి పైన ఖచ్చితంగా కూడా ఈ రెవెన్యూ సదస్సుల పైన ఎంఆర్ఓలు వివరణ ఇవ్వాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా.